ఇది 27వ రీల్. దేవానురాధ కనిపించింది.
ధర్మానందుడు ఆమెను సమీపిస్తున్నాడు. ఆమె చాలా సుందరంగా కనిపిస్తుంది. ఆమె చేతులను ఒకటిపై ఒకటి ఉంచుకుని నిలిచి ఉంది.
ధర్మానందుడు ఆమెను అడిగాడు.
నీకెవరు? నీకెందుకొచ్చావు?
దేవానురాధ తిరిగి చెప్పిన బాల, నేను ఆధ్యాత్మిక శక్తిని. మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను. కాని ధర్మానందుడు నమ్మలేదు. దేవానురాధ నాలుగు యోధులను ఒక గుహలోకి తీసుకువెళ్తుంది. ఈ గుహ ఎక్కడికి వెళ్తుంది? ఆమె నూతన రహస్యం, ఆమె నూతన శక్తి, ఆమె నూతన ఛాలెంజ్.
ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేయండి, యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఈ కథ ఎలా ఉంది?